హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను ఇప్పుడు. చూడండి, ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆయిల్ అన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను బాగా. టీలు టిఫిన్లు అయ్యాయా అండి? ఏం తిన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ వెరీ వెరీ thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి నాకు. తిన్నారా అండి? ఏం తిన్నారు? బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. నేనే తెచ్చి కొట్టుకుంటాను. నేనే ప్రిపేర్ చేశానండి అల్లం పేస్ట్. ఇంట్లోనే చేసుకుంటాను నేను, బయట కొన్ను. నేనే తెచ్చుకుంటాను, నేనే చేసుకుంటాను. ఎంతమందికి ఇలా ఇంట్లో అల్లం పేస్ట్ చేసుకోవడం ఇష్టం? కామెంట్ చేయండి తప్పకుండా. ఎందుకంటే కొందరు చేసుకోలేక బయట ఇంకా తెచ్చుకుంటారు కదా. నేను అలా ఏం చేయను, నేను ఓన్గా చేసుకుంటాను. ఇంట్లో అల్లం తెప్పించుకుంటాను, ఒకరోజు కూర్చొని ఇవన్నీ కొట్టి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో.
నాకైతే వన్ మంత్ పైన వస్తుందండి, వన్ మంత్ వస్తుందిలేండి. ఎక్కువ చేయను కాబట్టి ఫుడ్స్ ఏమంతగా, మసాలా ఫుడ్స్ చేస్తే అయిపోతుంది, నేను చేయను. అందుకే నాకు నేను ఎక్కువ ఫుడ్ చేయను కాబట్టి అంత అవ్వదు. అల్లం పేస్ట్ ఉంటుంది నాకు వన్ మంత్ ఉంటుంది. బాగా వేయించుకోవాలి. ఇదైతే ఆనియన్ టమోటా పేస్ట్ కట్టుకున్నానండి. టమోటా ఆనియన్ పేస్ట్ వేసుకోండి. ఇలా పేస్ట్ అయితే చేసేసాను, వేసేసాను. బాగా ఆయిల్లో వేగనివ్వండి ఇది కొంచెం. ఇలా ఉడుకుతుంది చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి. ఇంకా ఏంటండి విశేషాలు? లైవ్ సెవెన్ థర్టీకి పెడతాను. లైవ్లోకి వచ్చి మంచిగా సపోర్ట్ చేయొచ్చు కదండి సబ్స్క్రైబర్స్. లైవ్లోకే రావడం లేదు, ఎందుకో తెలియట్లేదు. లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తాను కదండి నేను. లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. అదే లైవ్కి వచ్చి కామెంట్ చేసి లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది కదా నా లైవ్. ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత లైవ్కి రండి ప్లీజ్. చూడండి ఇలా అవుతుంది. స్మెల్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. అవి ఓవర్గా చెప్తున్నాను అనుకోద్దండి, నిజంగానే స్మెల్ బాగుంది. నేను వంటలు బాగా చేస్తానండి.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, తిని నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా ఎలా ఉందో, బాగుందా లేదా. ఇలా అయితే వేగనిచ్చుకోండి. చూడండి, ఆయిల్ అంతా వస్తుంది కదా, పైకి కనపడుతుంది కదా. చూడండి, ఇలా పచ్చివాసన అనేది పోతుందండి. పసుపు, కారం, ధనియాల పొడి వేసానండి. గరం మసాలా కూడా వేయాలి, వేస్తాను. చూడండి, చూస్తుంటే తినేయాలనిపించేస్తుంది కదా. స్మెల్ కూడా నిజంగానే చాలా బాగా వస్తుందండి. నాకు బయట ఉంది కిచెన్, బయట పెట్టుకున్నాను. మధ్య నూకలు ఇంట్లోకి బయటికి తిరగాలి మసాలాల కోసం. ఇంట్లోకి బయటికి, ఇంట్లోకి బయటికి, అవి ఎత్తుకొని పోయేదానికి ఒకసారి, మళ్ళీ అవన్నీ పెట్టేదానికి ఒకసారి. గరం మసాలా కూడా వేసేస్తున్నాను చూడండి, కనపడుతుందా? అయ్యో, అన్నీ వేసాను కానీ ఉప్పు వేయడం మర్చిపోయాను. ధనియాల పొడి ఒకటిన్నర స్పూను, పసుపు పొడి కొద్దిగా, మిరప్పొడి ఒక స్పూన్ వేసాను, గరం మసాలా కొద్దిగా వేసాను. చూడండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి నిజంగానే. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, ఆనియన్ వాటర్, టమోటా వాటర్ వేసుకున్నాను.
కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి. మా ఇంట్లో కొంచెం షేర్వా ఉంటేనే తింటారండి, లేకుంటే తినరు. గట్టిగా ఉంటే అస్సలు తినరు. కొద్దిగా వాటర్ వేసుకున్నాను నేను. ఇది ఉడకాలి, ఉడకనివ్వండి. మసాలా అయితే ఉడుకుతుంది చూడండి. ఇలా ట్రై చేయండి, నిజంగానే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. చపాతీలోకి కూడా తినచ్చు, చాలా బాగుంటుందండి. నేనేదో చెప్తున్నానంటే చెప్తున్నాను కాదండి, నిజంగానే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. ఎగ్స్ ఎలా ఎగ్స్ అయితే కట్ చేసుకున్నాను, అంటే కట్ చేసుకోలేదు, గిర్లు గిర్లు పెట్టుకున్నాను. ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తిని చెప్తారు, అబ్బా చాలా బాగుంది అని. ఓకే అండి, ఓకే అండి చూడండి నేనైతే తింటున్నాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చూడలేదు. బాయ్ అండి. ఈ వీడియో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీరే కామెంట్ చేస్తారు. బాయ్.